నమస్కారం. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఐపీఎల్ సీజను నడుస్తూ ఉంది. ఇది ఇంకా మనకి ఇంకొక వన్ మంత్ దాకా కొనసాగేటటువంటి అవకాశం ఉంది. అయితే ఐపీఎల్ సందర్భంగా బెట్టింగుకు పాల్పడుతున్నటువంటి యువకులు చాలామంది ఉన్నారు ఆన్లైన్ బెట్టింగుకు. ఇది ప్రివెంట్ చేయాలి, ఆ యూత్ను ఆ దారిని మళ్ళకుండా చూడాలన్నటువంటి ఒక ఉద్దేశం చొప్పున మన ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈరోజు ఒక థర్టీ టు ఫార్టీ పా ప్లేసెస్ ఎక్కడైతే ఆన్లైన్ బెట్టింగ్ జరిగేటటువంటి అవకాశం ఉందో ఆ ప్లేసెస్ ఐడెంటిఫై చేసి ఒక ఫిఫ్టీన్ టీమ్స్ని మే ఫామ్ చేయటం జరిగింది. ప్రతి టీంలోనూ ఒక ఆఫీసరు, స్టాఫ్ ఉండే విధంగా టీమ్స్ డివైడ్ చేసి, ఏరియా డివైడ్ చేసి, ప్లేసెస్ కూడాను వాళ్లకు ఏ ఏ ప్లేస్లో చెక్ చేయాలన్నది ఐడెంటిఫై ఐడెంటిఫై అయినటువంటి ప్లేసెస్లో చెక్ చేసే దానికోసం అన్నీ కూడా ఈ డిప్లాయ్మెంట్ జరగ చేయటం జరిగింది. ఇప్పుడు దాకా కొంతమందిని వాళ్ళ గూగుల్ క్రోమ్ హిస్టరీలో వెరిఫై చేస్తే ఆన్లైన్కు బెట్టింగు పాల్పడుతున్నటువంటి కొంత హిస్టరీ కూడాను వాళ్ళ అకౌంట్స్ ఉన్నటువంటి సందర్భం కూడా ఉంది. వాళ్ళందరినీ కూడాను ఇప్పుడు ప్రజెంటు మేము కస్టడీలోకి తీసుకొని ఇప్పుడు ఏమైనా పాల్పడుతున్నారా, ప్రీవియస్ హిస్టరీ ఏముంది, ఏ విధంగా చేస్తున్నారు అన్నటువంటి దాని మీద వాళ్ళందరినీ కూడాను ఎగ్జామిన్ చేయటం జరుగుతుంది.
ఇట్లా బెట్టింగుకు పాల్పడుతున్నట్లయితే వాళ్ళ మీద తప్పనిసరిగా మేము లీగల్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. కనుక యువత అందరూ గమనించాల్సింది ఏమిటి అని అంటే, ఈ దీంట్లో కనుక ఈ ఊబిలో కనుక చిక్కుకున్నట్లయితే మీరు క్రిమినల్ కేసెస్లో ఇన్వాల్వ్ అయితే మీకు ఫ్యూచర్ ఎంప్లాయ్మెంట్, ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ అయినా కావచ్చు, లేదంటే పబ్లిక్ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ అయినా కావచ్చు, దాంట్లో మళ్ళీ అవకాశం కోల్పోయేటటువంటి ప్రమాదం ఉంది. కనుక మీరు దాన్ని బారిన పడకుండా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, తల్లిదండ్రులు కూడాను పిల్లలు ఏం చేస్తున్నారని చెప్పేసి గమనించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. వాళ్ళందరి మీద అబ్జర్వేషన్ ఉంది. ఆల్రెడీ లీగల్ యాక్షన్ కూడా ఇనిషియేట్ చేయటం జరిగింది వాళ్ళ మీద. మనకు సింగరాయకొండలో కానీ అట్లాగనే తాలూకా లిమిట్స్లో కూడా లాస్ట్ టైం కూడా ఇట్లానే డ్రైవ్ కండక్ట్ చేయటం జరిగింది ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు. అప్పుడు కూడా కొంతమందిని ఐడెంటిఫై చేసి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి పంపించడం జరుగుతుంది. మళ్ళీ ప్రొద్దాకులు కౌన్సిలింగ్ ఇచ్చేటటువంటి అవకాశం తక్కువ ఉంటుంది. పోయినంత పడుగుతే ఇంకా కౌన్సిలింగ్ చేసుకుంటా పోతే వాళ్ళల్లో చేంజ్ వచ్చేటటువంటి అవకాశం ఉండదు. కనుక వాళ్ళ మీద లీగల్ యాక్షన్ కూడా ఇనిషియేట్ చేయటం జరుగుతుంది.